ఐక్యత.
వర్ధిల్లాలి.
మాదిగ జర్నలిస్ట్ ఐక్యత.
వర్ధిల్లాలి.
మాదిగ జర్నలిస్ట్ ఐక్యత.
వర్ధిల్లాలి. మాదిగ జర్నలిస్ట్ ఐక్యత. వర్ధిల్లాలి. మాదిగ జర్నలిస్ట్ ఐక్యత.
ఈ నెల 1వ తేదీన సుప్రీంకోర్టు మాదిగల వర్గీకరణను అమలు చేసుకోవచ్చనే తీర్పును రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు జారీ చేయడం అభినందనీయం, కృతజ్ఞతలు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో మాన్యులు మహాజన నేత శ్రీ మందకృష్ణ మాదిగ గారు 30 సంవత్సరాలుగా ముక్కోటి దీక్షతో వర్గీకరణకు పోరాటం చేసి నేడు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు వర్గీకరణను అమలు చేసే అంశానికి కృషి చేసిన ఆ మహాజన నేతకు అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలను వర్గీకరణను రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసుకోవచ్చన్న తీర్పును గౌరవిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు గౌరవ నిండు సభలో అసెంబ్లీ వేదికగా ఏబిసిడి వర్గీకరణను నేను అమలు చేస్తానని చెప్పడం మాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. అలాగే అసెంబ్లీ సాక్షిగా జాబ్ కార్డు రిలీజ్ చేయడం జరిగింది. ఆ జాబ్ కార్డులో ఇప్పటి నుండే వర్గీకరణను అమలు చేస్తానని చెప్పి మాదిగలకు అండగా నిలబడిన ముఖ్యమంత్రికి మా మాదిగ జర్నలిస్టు సోదరుల పక్షాన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
మాదిగ జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. మాదిగ జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. మాదిగ జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై జర్నలిస్ట్.
జై జర్నలిస్ట్.
జై జర్నలిస్ట్.
జై జర్నలిస్ట్.
గత 30 సంవత్సరాలుగా మరి ఎస్సీలు ఏబిసిడి వర్గీకరణ చేస్తేనే మా జీవితాల్లో ఒక వెలుగు వస్తుంది, ఒక ఉద్యోగ మరి వెలుగు వస్తుంది, ప్రతి మాదిగల కుటుంబాలలో ఒక మరి సంతోషం వెల్లివిరుస్తుంది అనే ఒక గొప్ప ఆలోచన కలిగి, ఒక ఉన్నతమైనటువంటి ఆలోచన కలిగి 1994లో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆనాడు కొంతమందితోటి స్వల్ప సంఖ్యతోటి ప్రారంభించిన ఉద్యమం ఈనాడు దేశవ్యాప్తంగా మరి విస్తరించి సుప్రీంకోర్టు కూడా స్పందించేటటువంటి స్థాయికి మందకృష్ణ మాదిగ గారు తీసుకుపోయినటువంటి పోరాటం సామాన్యమైన పోరాటం కాదు. మరి అటువంటి పోరాటాన్ని గుర్తించినటువంటి సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాలే వర్గీకరణ చేసుకోవచ్చు, అటువంటి హక్కు రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నది అని ఒక తీర్పును ఈ నెల 1వ తారీఖు ఇవ్వడం అనేది చాలా సంతోషకరము. మరి సుప్రీంకోర్టుకు మాదిగ జర్నలిస్టుల తరపున మేమందరం కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు మేము తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ సందర్భంగా సుప్రీంకోర్టు తీర్పును గౌరవిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ప్రస్తుతం విడుదల చేసినటువంటి జాబ్ క్యాలెండర్లో వర్గీకరణను అనుసరిస్తూనే సుప్రీంకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో దాన్ని మేము గౌరవిస్తున్నాము, అమలు పరుస్తాము అని చెప్పేసి చెప్పడం అనేది హర్షించదగ్గ విషయం. ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మరి మంత్రివర్గానికి మేమందరం కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది అయితే మాదిగలు ఉన్నారో అందరి పక్షంగా మేము మరి ప్రభుత్వానికి, సుప్రీంకోర్టుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా మహాజననేత మందకృష్ణ గారికి మేమందరం కూడా నిజంగా రుణపడి ఉంటాం. మొక్కవోని దీక్షతో మరి 30 సంవత్సరాలుగా కొంతమంది పోరాటం చేస్తారు, వదిలేస్తారు, కానీ మందకృష్ణ గారు మాదిగల గురించే నిజంగా మరి మరొక అభినవ అంబేద్కర్గా మేము ఆయనను ఈరోజు కొనియాడుతున్నాం. మందకృష్ణ గారికి మేము ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అదేవిధంగా మాదిగల పక్షంగా ఎన్ని అయితే మరి ప్రత్యేకమైన యూనియన్లు mrps కానీ, టీఎంఆర్పిఎస్ కానీ, ఎవరైనా కానీ ఏబిసిడి వర్గీకరణ కోసమే పోరాటం చేశారు. అందరి పోరాటాన్ని గుర్తించినటువంటి సుప్రీంకోర్టు, అదే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మరి తీర్పును గౌరవిస్తూ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఈ ప్రత్యేకమైనటువంటి మరి ఒక మంచి ఏదైతే జాబ్ క్యాలెండర్లో మేము ఖచ్చితంగా ఇప్పుడు విడుదల చేసిన జాబ్ క్యాలెండర్ మేము మాదిగలకు ఏబిసిడి వర్గీకరణ మేము అనుసరిస్తున్నామని చెప్పడం అనేది హర్షించేదగ్గ విషయం. మరి మాదిగ జర్నలిస్టుల తరపున మేము రాష్ట్ర ప్రభుత్వానికి, సుప్రీంకోర్టుకు, మందకృష్ణ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. జై జర్నలిస్ట్! వర్ధిల్లాలి మాదిగ జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగ జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి.
మాదిగ అమర వీరులకు మాదిగ అమర వీరులకు మాదిగ అమర వీరులకు.
జోహార్లు. జోహార్లు. జోహార్లు.